ఈ వీడియోలో మనం namo drone didi scheme గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని మహిళలను ఆర్థికంగా బలపరిచి స్వతంత్రంగా మార్చాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ drone didi స్కీమ్ని ప్రవేశపెట్టారు. మహిళలు ప్రతి రంగంలోనూ పురుషులతో సమానంగా పోటీ పడుతూ తమ నైపుణ్యాలతో ఎన్నో విజయాల్ని, ఘనతను సాధిస్తున్నారు. ముఖ్యంగా వ్యవసాయంలో మహిళల పాత్ర ఎంతో కీలకం. గ్రామీణ ప్రాంతాల మహిళలు ఇంటి పనులతో పాటు వ్యవసాయ పనుల్లో కూడా ఎక్కువగా పాల్గొంటుంటారు. గ్రామీణ మహిళలను లక్షాధికారులుగా మార్చేందుకు ప్రధాని నరేంద్ర మోడీ ఈ స్కీమ్ని ప్రవేశపెట్టారు. దీని ప్రకారం మొత్తం 15,000 మంది స్వయం సహకారిక సంఘాల మహిళలకు డ్రోన్ల పనితీరుపై మరియు వాటిని నడపడానికి అవసరమయ్యే శిక్షణను ఇస్తారు. ఈ కార్యక్రమానికి మొత్తం 1261 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. గ్రామాల్లోని మహిళలకు స్వయం ఉపాధి కల్పించే దిశగా ప్రధాని నరేంద్ర మోడీ నవంబర్ 30, 2023న డ్రోన్ దీదీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అతి తక్కువ ఖర్చుతో డ్వాక్రా మహిళలకు వీటిని అందించి 15 రోజుల పాటు శిక్షణ కూడా ఇచ్చి స్వయం ఉపాధి పొందేందుకు కేంద్ర ప్రభుత్వం బాటలు వేస్తుంది. ఇప్పటికే 1000 మందికి డ్రోన్లు పంపిణీ చేశారు. 2024-25 నుంచి 2025-26 వరకు దాదాపు 15,000 డ్వాక్రా మహిళలకు డ్రోన్లను అందించడం, వ్యవసాయ అవసరాల కోసం రైతులకు అద్దె సేవలను అందించడం ఈ పథకం లక్ష్యం. మహిళా స్వయం సహాయక సంఘాలు డ్రోన్ ధరలో 80% సబ్సిడీ అంటే 8 లక్షల వరకు పొందొచ్చు. అంటే ఈ డబ్బు చెల్లించవలసిన అవసరం లేదు. మిగిలిన 20% National Agriculture Infrastructure Financing Facility వంటి సంస్థల నుంచి అతి తక్కువ అంటే 3% వడ్డీతో రుణాల ద్వారా పొందవచ్చు. ఈ మహిళా డ్రోన్ పైలట్లను డ్రోన్ దీదీలు అని అంటారు. వీరు పురుగు మందులు, ఎరువులు చల్లడం, పంటల పర్యవేక్షణ, రైతులకు ఏరియల్ సర్వేలు వంటి కీలకమైన సేవలను అందిస్తారు. వ్యవసాయంలో ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం వల్ల వ్యవసాయంలో ఉత్పత్తి పెంచడం, ఖర్చులను తగ్గించడం, అంతిమంగా పంట దిగుబడిని పెంచడం జరుగుతుంది. తద్వారా మహిళలు ఆర్థికంగా స్వతంత్రంగా మారుతారు. పీక్ సీజన్లలో రోజుకు 5,000 వరకు సంపాదించవచ్చు. ఈ పథకం ద్వారా డ్వాక్రా మహిళ వార్షిక ఆదాయం 1,00,000 వరకు పెరగడమే లక్ష్యంగా పెట్టుకుంది. కేంద్ర బడ్జెట్లో ఈ పథకానికి 500 కోట్లు కేటాయించారు. 2024 మార్చిలో ప్రధాని మోడీ దేశవ్యాప్తంగా 10 ప్రదేశాల్లో 1000 డ్రోన్లను పంపిణీ చేశారు. రాబోయే రోజుల్లో డ్రోన్ టెక్నాలజీ విస్తరించబోతోందని, వచ్చే 10 ఏళ్లలో నమో డ్రోన్ దీదీస్ కోసం ఎన్నో మార్గాలు తెరుచుకోనున్నాయని అన్నారు. ఇక వ్యవసాయంలోనే కాకుండా పాలు, కిరాణా సామాగ్రి వంటి చిన్న వస్తువులను డెలివరీ చేయడానికి కూడా డ్రోన్లు పనిచేస్తాయి. డ్రోన్ల ద్వారా మందులు, మెడికల్ ఎమర్జెన్సీలో కూడా డ్రోన్లు కీలక పాత్ర పోషిస్తాయని మోడీ తెలిపారు. ఈ స్కీమ్లోని మరో విశేషం ఏమిటంటే రిమోట్ యాక్సెస్ చేయలేని ప్రాంతాల్లో కూడా డ్రోన్ల ద్వారా డెలివరీని చేసే సామర్థ్యం ఉంటుంది. పర్వత ప్రాంతాలు, మైదానాలు, మారుమూల గ్రామాలకు కూడా డ్రోన్ సర్వీసులు అందిస్తాయి. ఐఐటి ఖరగ్పూర్ 2023 అధ్యయనం ప్రకారం నీటిపారుదల సదుపాయం ఉన్న భూములలో ప్రతి హెక్టారు లెక్కన పంటల ఇన్పుట్ల సామర్థ్యాన్ని 40% వరకు డ్రోన్ల వినియోగం ద్వారా పెంచవచ్చు. అయితే గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు డ్రోన్లను అందజేయడం మాత్రమే కాదు, ఇంటర్నెట్ కనెక్టివిటీని కూడా ఇవి ఉపయోగపడతాయి. మహిళలకు పైలట్లుగా శిక్షణ ఇవ్వడం మొత్తం పథకంలో ఒక భాగం మాత్రమే.
నిర్వహణ, అప్లికేషన్లలో వారికి శిక్షణ ఇవ్వడానికి 15 రోజుల సమగ్ర శిక్షణ ఇస్తారు. ఇందులో 5 రోజులు డ్రోన్ పైలట్ శిక్షణ, మిగిలిన 10 రోజులు డ్రోన్ సాంకేతికత, వ్యవసాయ అప్లికేషన్లపై శిక్షణ అందిస్తారు. ఈ స్కీమ్ను పొందడానికి కావాల్సిన అర్హతలు చూసుకుంటే, ఈ కార్యక్రమానికి నమోదు చేసుకునే మహిళలు గ్రామీణ మహిళలై స్వయం సహకారిక సంఘాల్లో సభ్యత్వం కలిగి ఉండాలి. భారత పౌరులుగా గుర్తింపు నిరూపించడానికి అవసరమయ్యే Aadhaar card, account passbook, passport size ఫోటోలు, పాన్ కార్డ్, ఈమెయిల్ ఐడి, రైతు కుటుంబానికి చెందినట్టు లేదా వ్యవసాయ అనుభవం ఉందని నిర్ధారించే వ్యవసాయ అనుభవ ధృవీకరణ పత్రం, దరఖాస్తు ప్రక్రియలో సమీప గ్రామ పంచాయతీ కార్యాలయం లేదా ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి కేంద్రాన్ని సంప్రదించి పథకం వివరాలు తెలుసుకోవాలి. సంబంధిత కార్యాలయాల నుండి అప్లికేషన్ ఫారం పొందిన తర్వాత అవసరమైన వివరాలు, పత్రాలతో ఫారం పూరించి అధికారికి సమర్పించాలి. ఈ విధంగా డ్రోన్ దీదీ పథకం 2024 గ్రామీణ మహిళలకు ఆర్థిక సహాయం అందించడంలో మరియు భారతీయ వ్యవసాయ రంగంలో సాంకేతిక ప్రగతిని తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్టయితే, గ్రామీణ మహిళలను లక్షాధికారులుగా మార్చేందుకు ప్రధాని నరేంద్ర మోడీ ఈ స్కీమ్ని ప్రవేశపెట్టారు. 15,000 మంది స్వయం సహకారిక సంఘాల మహిళలకు డ్రోన్ల పనితీరుపై మరియు వాటిని నడపడానికి అవసరమయ్యే శిక్షణను ఇస్తారు. ఈ కార్యక్రమానికి మొత్తం 1261 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. తక్కువ ఖర్చుతో డ్వాక్రా మహిళలకు వీటిని అందించి 15 రోజుల పాటు శిక్షణ కూడా ఇచ్చి స్వయం ఉపాధి పొందేందుకు కేంద్ర ప్రభుత్వం బాటలు వేస్తుంది. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం ద్వారా పురుగు మందుల పిచికారీ చేయడం ద్వారా మనుషులపై దుష్ప్రభావాలను నియంత్రించవచ్చు మరియు అధిక మందుల వినియోగాన్ని తగ్గించవచ్చు. 2024 మార్చిలో ప్రధాని మోడీ దేశవ్యాప్తంగా 10 ప్రదేశాల్లో 1000 డ్రోన్లను పంపిణీ చేశారు. వ్యవసాయంలోనే కాకుండా పాలు, కిరాణా సామాగ్రి వంటి చిన్న వస్తువులను డెలివరీ చేయడానికి కూడా డ్రోన్లు పనిచేస్తాయి. డ్రోన్ల ద్వారా మందులు, మెడికల్ ఎమర్జెన్సీలో కూడా డ్రోన్లు కీలక పాత్ర పోషిస్తాయని మోడీ తెలిపారు. రిమోట్ యాక్సెస్ చేయలేని ప్రాంతాల్లో కూడా డ్రోన్లతో డెలివరీని చేసే సామర్థ్యం ఉంటుంది. పర్వత ప్రాంతాలు, మైదానాలు, మారుమూల గ్రామాలకు కూడా డ్రోన్ సర్వీసులు అందిస్తారు. మహిళలకు పైలట్లుగా శిక్షణ ఇవ్వడం మొత్తం పథకంలో ఒక భాగం మాత్రమే. 15 రోజుల సమగ్ర శిక్షణ ఇస్తారు. ఇందులో 5 రోజులు డ్రోన్ పైలట్ శిక్షణ, మిగిలిన 10 రోజులు డ్రోన్ సాంకేతికత, వ్యవసాయ అనువర్తనాలపై శిక్షణ అందిస్తారు.